Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జ‌గ‌న్ జైలుకే, ఆయన అరెస్టుకు Modi and Amit Shah green signal అని చెప్పేసి మనం ఈరోజు ఒక టైటిల్ పెట్టున్నాం. దాని గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మీద ఆ స్థాయిలో ఈరోజు బీజేపీ ఫోకస్ పెట్టిందా అంటే అవుననే అనుకోవాలి. ఎందుకంటే గతానికంటే భిన్నంగా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పటికంటే భిన్నంగా ఇప్పుడు బీజేపీ మొత్తం యాటిట్యూడ్ మారిపోయింది జగన్మోహన్ రెడ్డిని చూసే విషయంలో. అటు చంద్రబాబు నాయుడిని దగ్గర చేసుకునే ప్రయత్నం, నితీష్ లాంటి వాళ్ళతో కంపేర్ చేసుకున్నాక చంద్రబాబు నాయుడు వాల్యూ ఏంటో ఈరోజు బీజేపీ నేతలకు తెలుస్తూ ఉంది. అందుకే ఇక అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి పరంగా రాజకీయంగా కానీ ఇంకో రకంగా కానీ ఈరోజు బీజేపీకి అంత అవసరం కూడా లేదు. అందుకే ఈరోజు చాలా సీరియస్గా బీజేపీ ఫోకస్ పెట్టింది అన్న చర్చ జరుగుతోంది జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు సంబంధించి. నిజానికి లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎప్పుడైతే సిట్ దర్యాప్తు చేస్తూ ఉన్న క్రమంలో ఈడీ ఎంటర్ అయిందో అప్పుడే చాలామందికి క్లారిటీ వచ్చింది ఈ అంశం మీద, బీజేపీ కూడా ఈ ఇష్యూలో సీరియస్గా ఫోకస్ పెట్టింది అనేసి. సో దాన్ని ఎండార్స్ చేసే విధంగా ఈ రోజున బీజేపీ ఎమ్మెల్యేగా, జమ్ములమడుగు ఎమ్మెల్యేగా ఉన్న ఆదినారాయ‌ణ రెడ్డి లీక్ ఇస్తూ ఉన్న ప్రయత్నం ఏదైతే ఉందో, ఆయన ఒక సంచలన లీక్ ఇచ్చే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఖాయం అని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఈ క్రమంలోనే ఈ రోజున అటు బీజేపీ కూడా, ఎందుకంటే ఆయన నాకు సమాచారం ఉంది అన్నట్టుగా మాట్లాడారు, ఆ హింట్ కూడా ఇచ్చున్నారు. అందుకే ఈరోజు బీజేపీ ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మీద ఫోకస్ పెట్టింది అని మనం ఒక అంచనా కూడా రావచ్చు. యాక్చువల్గా ఆయన మీద సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, అక్రమాస్తుల కేసులో ఆయన ఆల్రెడీ 16 నెలలు జైల్లో ఉండి ఈ రోజున బెయిల్ మీద బయట ఉన్నారు. ఆల్మోస్ట్ 2014 ముందు అంటే 13 నుంచి ఇప్పుడు దాకా 2025 దాకా ఆయన బెయిల్ మీద నడుస్తూ వస్తూ ఉన్నారు. నవంబర్ 14 అపియర్ కాబోతున్నారు. బట్ ఆ కోర్టులో, సిబిఐ కోర్టులో ఆ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి రఘురామ లాంటి వాళ్ళు కోర్టును కూడా అప్పీల్ చేయడం జరిగింది. అది ప్యారలల్గా నడుస్తూ ఉన్న క్రమంలో లిక్కర్ స్కామ్ వ్యవహారం ఏదైతే ఉందో, 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలన్నీ ఒక ఎత్తు అయితే లిక్కర్ స్కామ్ ఒక్కటే ఒక ఎత్తు. అధికారికంగా చెప్తున్న లెక్కలే 3,400 కోట్లు అనేసి. అక్కడ మనం చూస్తే టోటల్గా 40 మందిని ఈ కేసులో సిట్ నిందితులుగా చేర్చింది ప్రభుత్వం. ఒక సిట్ నియమించింది, నిందితులుగా చేర్చింది దీంట్లో సిట్. అంతేకాదు ఆల్మోస్ట్ 12 మందిని ఈ కేసులో అరెస్ట్ కూడా చేయడం జరిగింది, కొంతమందికి బెయిల్ కూడా వచ్చింది. అయితే ఇక్కడ మనం చూస్తే ఏదైతే రాజ్ కేసీ రెడ్డి ఇచ్చిన సమాచారం కావచ్చు, ఆయన ఇచ్చిన వాంగ్మూలంతో సజ్జల శ్రీధర్ రెడ్డి దాకా, అదేవిధంగా ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ వరుసపెట్టి అరెస్ట్ అయ్యారు. ఈ తర్వాత చెవిరెడ్డి అనుచరుడైన వెంకటేష్ నాయుడు దగ్గర నుంచి చాణక్య దాకా చాలామంది అరెస్ట్ కావడం జరిగింది. ఇక మరోవైపు చూస్తే పొలిటికల్ అరెస్టులు కూడా చెవిరెడ్డి అండ్ మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. ఆల్రెడీ మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది, కొంతమంది మన ముందు చెప్పుకున్న కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా బెయిల్ అయితే వచ్చింది, బెయిల్ మీద ఉన్నారు వాళ్ళు. ఎప్పుడైతే ఇంత ఫాస్ట్గా సిట్ మూవ్ అయిందో ఈ అరెస్టుల విషయంలో, ఎప్పుడైతే మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారో, ఒక ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తి, థర్డ్ టైం ఎంపీగా గెలిచిన వ్యక్తి, అన్ని వేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి వైపే చూపించాయి. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అన్న పూర్తి స్థాయిలో చాలామందికి క్లారిటీ వచ్చింది. అయితే ఇదే సమయంలో కల్తీ సారా వ్యవహారం తెర మీదకి వచ్చింది. దాని మీద కూడా సిట్టు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉంది ప్రభుత్వం ఆదేశాల మేరకు. అయితే ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ వ్యవహారం తెర మీదకి వచ్చిందో దీంట్లో ఈడీ కూడా ఎంటర్ అయింది. ఆల్రెడీ ఈ విషయంలో ఎన్నికల కంటే ముందు పురంధేశ్వరి లాంటి వాళ్ళు అమిత్ షాకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్ ఎలా జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో అని పూర్వాపరాలు అన్నీ చెప్తూ దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలని చెప్పేసి ఆమె కోరడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరసరావుపేట ఎంపీగా గెలిచిన శ్రీకృష్ణదేవరాయలు కూడా అటు అమిత్ షాని కలిసి దీని మీద ఈడీ ఎంక్వైరీ వేయాలని చెప్పి కూడా ఆయన కోరారు. ఆఫ్టర్ ఆల్ అన్నీ చెప్పుకున్న 350 క్రోర్స్ స్కామ్ అని చెప్తారు ఢిల్లీలో కేజ్రీవాల్ కేంద్రంగా జరిగిన లిక్కర్ స్కామ్. దానికి కేజ్రీవాల్తో సహా మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. సౌత్లో కూడా ఆ లింకులు బయటపడ్డాయి. కేసీఆర్ బిడ్డ అరెస్ట్ అయ్యారు కవిత. అంతేకాదు వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు రాఘవరెడ్డి అరెస్ట్ అయ్యారు. అంతేకాదు విజయసాయిరెడ్డి అల్లుడు వరుసైన శరత్చంద్రారెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. ఇలా వరుసపెట్టి అరెస్టులు జరిగాయి ఈ కేసులోనే. అలాంటిది అంత తక్కువ అమౌంట్ ఏదైతే ప్రూవ్ చేసిన కేసులోనే ఈరోజు ఇక్కడ చెప్తా ఉంటే 3500 క్రోర్స్ అని చెప్పి అధికారికంగానే లెక్కలు వస్తూ ఉన్నాయి. అందుకే ఈ కేసులోకి పూర్తి స్థాయిలో ఈడీ కూడా ఎంటర్ అయింది. ఎప్పటికప్పుడు సిట్ దగ్గర అయితే ఆధారాలు తీసుకుంటా ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదు అని ప్రచారం జరుగుతూ ఉన్న క్రమంలో ఆయన కేసులు పూర్వాపరాల్లో పూర్వంలో ఉన్న కేసులు పూర్వాశ్రమంలో ఉన్న కేసులు మనం పక్కన పెడితే ఈరోజు ఈ కేసు ఏదైతే ఉందో లిక్కర్ స్కామ్ వ్యవహారంలో పూర్తి స్థాయిలో జగన్ పీకల్లోతును కూరుకుపోయారు. సో లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కేజ్రీవాల్ విషయంలో చాలా సీరియస్గా తీసుకుంది బీజేపీ. ఈరోజు ఆయన ఓడిపోయి ఇంట్లో కూర్చున్నారంటే ఒక శీష్ మహల్ లాంటివే కాదు, లిక్కర్ స్కామ్లో ఆయన అరెస్ట్ అవ్వడం కూడా ఒక కారణం. అంతకంటే ఒక ట్రిపుల్ టైం పెద్దది ఈ స్కామ్. అందుకే జగన్మోహన్ రెడ్డి మీద కూడా పూర్తి స్థాయిలో బీజేపీ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసుకున్నా మాకేం ఫాయిదా లేదన్నట్టుగా బీజేపీ ఇండికేషన్ అయితే ఇస్తూ ఉంది. ఈ అంశానికి సంబంధించి ఈరోజు ఆదినారాయణ రెడ్డి మాట్లాడిన మాటలు మాత్రం మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు, త్వరలోనే ఏం జరగబోతుందో మీరు చూస్తూ ఉండండి అని చెప్పేసి కూడా ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. ఇటు కూటమి ప్రభుత్వం అంతే సీరియస్గా ఉంది. నిన్న మొన్న సత్యకుమార్ కూడా ఈ అంశం మీద మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఎంతే సీరియస్గా ఉందనే ఒక ఇండికేషన్ బీజేపీ ఇస్తూ ఉంది. సో అది బీజేపీ అగ్రనేతల నుంచో ఢిల్లీ స్థాయి నుంచో వచ్చిన సమాచారం మేరకే. సో పూర్తి స్థాయిలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు అనేది ప్రభుత్వం వైపు నుంచి కూడా వస్తున్న ఒక లీక్ అనే అనుకోవాలి. మొత్తం ఏదైతే ఈ స్కామ్లో తను అరెస్ట్ చేయండి, నేను తాడేపల్లిలో ఉంటానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి సవాల్ చేశారు 3 months back. ఇప్పుడు బట్ ఈ విషయం మీద ఎక్కడ మాట్లాడను కూడా మాట్లాడట్లేదు. ఇక జోగి రమేష్ అరెస్ట్ కూడా ఏదైతే దీనికి లింక్ లేకపోయినప్పటికీ సిట్ దీని మీద కూడా కల్తీసారా డంపు మీద కూడా ఫోకస్ పెట్టింది కాబట్టి ఈ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్న లింకులు కూడా బయటపడతా ఉన్నాయి ఈరోజు ఒక్కొక్కటిగా. మొత్తానికైతే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయం అనేది బీజేపీ నేతలే కాదు అటు టీడీపీ నేతలు కూడా చెప్తున్నమాట. మరి ఈ విషయం మీద జగన్ లీగల్గా ఎలా ప్రొసీడ్ కాబోతున్నారు అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.